తెలంగాణ ప్రెస్ అకాడమీ చైర్మన్గా పదవి బాధ్యతలు చేపట్టిన కే శ్రీనివాస్ రెడ్డి ప్రభుత్వం జర్నలిస్టులకు న్యాయం చేస్తదని నమ్మకం ఉంది అని ఆయన అన్నారు.
ఏదైతే వెల్ఫేర్ యాక్టివిటీస్ జరుగుతూ ఉన్నాయో అవన్నీ కూడా ఏపీడబ్ల్యూజే నుంచే కొనసాగినాయి. అటువంటి పరంపర నాయకు.
అందరికీ నా నమస్కారం. ముందుగా శ్రీనివాస్ రెడ్డి గారికి అభినందనలు. ఏదో స్టాప్ గ్యాప్ అరేంజ్మెంట్గా ఒక ఐదు నిమిషాలు టైం గడపాలని నన్ను మాట్లాడమన్నారు ఐ వెంకట్రావు గారు. నేను నాలుగవ చైర్మన్గా వచ్చినాను. అంటే యూనియన్ యాక్టివిస్టులంగా ఉండి మీడియా అకాడమీ చైర్మన్లు అయింది ముందు ఫౌండర్ చైర్మన్ వారు, నాలుగవ చైర్మన్గా నేను పనిచేసినాను ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పది వరకు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో నేను చైర్మన్గా పనిచేసినాను. దీని ప్రధానమైన ఉద్దేశం ప్రెస్ అకాడమీది తర్వాత కాలంలో ప్రెస్ అకాడమీ యొక్క ఏమంటారు వాటి పని కానీ వాటి కార్య కార్యకలాపాలు కానీ ఇతరేతరంగా విస్తరించినాయి తప్ప శ్రీనివాసరెడ్డి గారి ఆలోచన కానీ ఈ సంఘం ఆలోచన కానీ మా అందరి ఆలోచన కానీ ఏమిటి అంటే ఆంధ్రప్రదేశ్లో ఈ దేశంలో ఎక్కడా లేనంత పెద్ద సంఖ్యలో జర్నలిస్టులు ఉన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, ఇవాళ విడిపోయిన తర్వాత తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో కావచ్చు, వేల సంఖ్యలో జర్నలిస్టులు ఉన్న రాష్ట్రాలు తెలుగు రాష్ట్రాలే. ఈ దేశంలోని అత్యంత పెద్ద రాష్ట్రం, దాదాపు ముప్పై కోట్ల జనాభా ఉన్న ఉత్తరప్రదేశ్లో కూడా ఈ సంఖ్యలో జర్నలిస్టులు ఉండరు. కాబట్టి మేము అనుకున్నది ఏమిటంటే యాజమాన్యాలు జర్నలిస్టులను అపాయింట్ చేసుకుంటున్నాయి, వాటి వారికి సరైన శిక్షణ కానీ వారికి సరైన భాష కానీ వారికి సరైన మెలకువలు కానీ చెప్పడం లేదు. అందుకు బాధ్యత మనం తీసుకోవాలి. వర్కింగ్ జర్నలిస్టుల ఉద్యమం బాధ్యత ఏంది, ట్రేడ్ యూనియన్ బాధ్యత ఏముంటుంది, హక్కుల కోసం కొట్లాడడం. కానీ ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టుల యూనియన్ అంటే అప్పుడు ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టుల యూనియన్, ఇవాళ Telangana union of working journalist, ఇవి ట్రేడ్ యూనియన్ హక్కులతో పాటు ప్రొఫెషనల్ బాడీ ఇది. కాబట్టి మనం వృత్తిపరమైన ఇష్యూస్లో కూడా జర్నలిస్టులకు సరైన శిక్షణ ఉండడం అవసరం అని చెప్పి భావించినాం. కాబట్టి ప్రెస్ అకాడమీ ఏర్పాటు కోసం ఈ యూనియన్ కృషి చేసింది. యాదృచ్ఛికం ఏమిటంటే శ్రీనివాసరెడ్డి గారు స్థాపక చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేసింది కూడా ఈ హాల్లోనే.
అప్పటికి శ్రీనివాస్ రెడ్డి గారు చైర్మన్ అయ్యేసరికి అసలు ప్రెస్ అకాడమీ అనేది లేదు కదా, కొత్తగా వచ్చింది. దానికి ఒక కార్యాలయం కానీ దానికి సంబంధించిన సిబ్బంది కానీ ఎవరు లేరు. వారి స్కూటర్, కైనెటిక్ హోండా స్కూటర్ మీదనే ఆయన చైర్మన్గా ఓ పది పదిహేను రోజులు తిరిగి ఉంటాడు. ఆయన సెక్రటేరియట్ చుట్టూ మూడు మాసాలు తిరిగినాడు. మూడు మాసాలు తిరిగి మొత్తం పారాఫెర్నేలియా ఏర్పాటు చేయించుకున్నాడు. ఇన్ఫ్రాస్ట్రక్చర్, పారాఫెర్నేలియా, స్టాఫ్, దానికి సంబంధించిన బైలాస్ ఫ్రేమ్ చేయడము. ఎందుకంటే అప్పటి వరకు లేదు మన దగ్గర. ఇతర రాష్ట్రాలు అప్పట్లో కొన్ని రాష్ట్రాల్లో ఉండే, కర్ణాటకలో, వెస్ట్ బెంగాల్లో, ఇట్లాంటి ఒక మూడు నాలుగు రాష్ట్రాల్లో ఉండినవి ప్రెస్ అకాడమీలు. ఆ వాటి బైలాస్ తెప్పించి తర్వాత ఇక్కడ మనకు అనుగుణంగా మన దగ్గర మఫ్సిల్ ప్రాంతాల్లో జర్నలిస్టులు ఎక్కువ సంఖ్యలో ఉంటారు. గ్రామీణ ప్రాంతాల్లో గ్రామీణ ప్రాంత జర్నలిస్టులకు ఎటువంటి శిక్షణ ఇవ్వాలి, కోర్స్ మెటీరియల్ కానీ బైలాస్ కానీ ఇవన్నీ కూడా మనం చీఫ్ మినిస్టర్ సిపిఆర్ అయోధ్య రెడ్డి గారు వచ్చినారు, వారిని వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. వారి రాకో రాక కోసమే ఇప్పటిదాకా నాతో అరంగేట్రం చేయించినారు.
I remember when I joined uh, Siasat Daily, I think dignitaries on the dais first, I'll uh, Srinivas Reddy Saab, Ayodhya Reddy Saab, Amar Saab, Ramchandra Murthy Saab, and all the dignitaries here and the people present here. When I joined Siasat in nineteen ninety-one, after when I was doing my graduation, that time I used to see Mister K. Srinivas Reddy and D. Amar always for the fighting for the cause of journalists. So I just remembered those days when you were recalling my grandfather's name. So I was also taking training that time. And I think being first time, we are sitting this side of the fence, covering from, we, we are used to covering the news, or now today we are sitting on this side of the fence. I think it's a moment which, uh, he has to cherish. And I think, uh, my hearty congratulations to Mister K. Srinivas Reddy, and whatever is required from Siasat Daily, we have to always be there.
ఈ కార్యక్రమంలో పాల్గొన్న Andhra Jyothi సంపాదకులు కె శ్రీనివాస్ గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాను.
అయితే అప్పటికి ఇప్పటికీ మీడియా చాలా మారిపోయింది. మీడియా రెండింతలు మూడింతలు పెరిగింది. ప్రెస్ అకాడమీ బాధ్యతలు, ప్రెస్ అకాడమీ నుంచి మనం ఎక్స్పెక్ట్ చేస్తున్న విషయాలు కూడా చాలా మారినాయి. కాబట్టి ఈ కొత్త మారిన వాతావరణంలో కొత్త ఎక్స్పెక్టేషన్స్ను మీట్ కావడంలో శ్రీనివాసరెడ్డి గారి అనుభవం, కార్యదక్షత, కొంత పోరాడి సాధించుకోగలిగిన గుణం రెండు కూడా అవసరమైతే ప్రభుత్వాన్ని నిలదీసి కూడా కావాల్సినవి సాధించడానికి ఆయన కృషి చేస్తారని ఆశిస్తున్నాను. అదేవిధంగా మీడియాకు సంబంధించిన ప్రొఫెషనల్ యాక్టివిటీస్ విషయంలో కూడా ఆ, కొద్ది కాలంగా మనకు వచ్చిన గ్యాప్, ప్రొఫెషనల్ యాక్టివిటీస్ తగ్గిపోయి జర్నలిస్టులు పాపం వాళ్ళ వాళ్ళ ఇతర ఆ, దైనందిన జీవిత సమస్యల గురించే మాట్లాడటం సరిపోయింది. ప్రొఫెషనల్ ఎక్స్పర్టైజ్ స్కిల్స్ కూడా పెంచడానికి తగిన కార్యక్రమాలు తీసుకుంటూ ప్రెస్ అకాడమీని వెల్లెస్ట్ ప్రొఫెషనల్ బాడీగా తీర్చిదిద్దుతారని ఆశిస్తున్నాను. Thank you.
రాకుండా దవాఖానకు పోతాడు. ఇవన్నీ చేసుకుంటే ఇన్ని ఒత్తిళ్ల మధ్యన ఈ జర్నలిస్ట్ ఇంకా పెరిగినాయి ఒత్తిళ్ళు. అంటే మాధ్యమాలు పెరిగిన కొద్దీ, సోషల్ మీడియా పెరిగిన కొద్దీ ఒత్తిళ్లు పెరిగినాయి. ఆ ఒత్తిళ్లను అధిగమించి జర్నలిస్టు తన వృత్తిని సమర్థవంతంగా నిర్వహించడానికి అవసరమైన సౌకర్యాలు, దాంతో పాటు ఆయన కుటుంబానికి సాధారణంగా ఒక ద్రోహిగా మిగిలిపోతాడు. జర్నలిస్ట్ అంటేనే ఒక కుటుంబ కుటుంబానికి ద్రోహిగా మిగిలిపోతాడు. ఆ దాని నుంచి కొంతవరకు ఆ హెల్త్ ఒకటి, ఇది కొంత గౌరవప్రదంగా వచ్చే కార్యక్రమాలకు మీడియా అకాడమీ మారిన రీత్యా, మీడియా అకాడమీ అంటే దాని పరిమితులు గతంలోనేమో ఎడ్యుకేషన్ అవసరం ఉంది, ఎడ్యుకేషన్తో పాటు సంక్షేమం కొంత వాళ్ళకి సేఫ్టీ కోసం తీసుకుంటారనే దానికోసం ప్రభుత్వ పరంగా రేవంత్ రెడ్డి గారు చాలా ప్రోయాక్టివ్గా ఉన్నారు. ముఖ్యమంత్రి గారు జర్నలిస్ట్గా ఇప్పుడు నేను ఎంతమందితోటి ఇంత సన్నిహితంగా ఉన్నానో నాకంటే కొద్దిగా ఎక్కువనే మిగతా అందరు జర్నలిస్టులు కూడా ముఖ్యమంత్రి గారు సన్నిహితంగా ఉంటారు. అందరి ఆర్థిక పరిస్థితులు, సామాజిక పరిస్థితులు కూడా తెలుసు కాబట్టి మనకు తెలంగాణ రాష్ట్రానికి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా దొరకడం నిజంగా తెలంగాణ ప్రజల అదృష్టమని ఒక జర్నలిస్ట్గా నేను అబ్జర్వ్ చేసింది మాట్లాడుతున్నా. అట్లాంటి ముఖ్యమంత్రి సారథ్యంలోనే తప్పకుండా ఇండ్ల స్థలాలు అందరికీ వస్తాయనే విశ్వాసంతో నేనున్నా. జర్నలిస్టులు కూడా అయిన దానికి కాని దానికి కొంత ప్రోయాక్టివ్, అంటే మీరు తప్పకుండా మనం విమర్శనాత్మకంగా ఉండాల్సిందే, ప్రజల సమస్యలను వెలికి తీయాల్సిందే. అంతకుముందు జర్నలిస్టు నేను ఒక విజ్ఞప్తి ఏంటంటే, నా వైపు నుంచి ప్రభుత్వ ఒక ప్రభుత్వానికి నేను రిప్రజెంట్గా ఖచ్చితంగా ప్రభుత్వ సమస్యలు వెలికి తీయాల్సిందే, కానీ అందులో వాస్తవ వాస్తవాలను ఒకసారి నిర్ధారించుకోవాలని సవినయంగా మీకు విజ్ఞప్తి. పోకుండా అంటే ఒత్తిళ్ళు, అనేక రకమైన ఒత్తిళ్ళు ఉన్నాయి. ఇప్పుడు ఒత్తిళ్ళు నేను మొదలుపెట్టినప్పుడు నైన్టీ ఫోర్లో డిగ్రీ సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడు జర్నలిస్ట్గా మొదలుపెట్టిన ఉదయం కంట్రిబ్యూటర్గా, అక్కడి నుంచి ఇంత దూరం రావడానికి మధ్యన చాలా మార్పులు చూసినాం మనమే. టెలిప్రింటర్ బస్సుకు రెండు రెండు రూపాయలు బస్ బస్సుకి ఇచ్చి కవర్ ఇచ్చి చూసుకుని మొదలు పెడితే క్షణాల్లో కాలం జర్నలిజంలో ఉన్న కనీస అర్హతలుండి, నిజంగా నిజమైన అర్హతలుండి ఆ ఉన్న ప్రతి జర్నలిస్టుకు ఇల్లు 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 జాగా సొంత ఇంట్లోకి పోవాలి ఐదేళ్ల లోపల అనేది నాకు నా కోరిక. ఖచ్చితంగా మీ వైపు నుంచి ఉంటుందని ముఖ్యమంత్రి గారు కూడా మీకు చాలాసార్లు చెప్పిండ్రు. అదే విషయం అకాడమీ చైర్మన్ గా కొత్తగా తీసుకున్న అకాడమీ చైర్మన్ గా శ్రీనివాస్ రెడ్డి సార్ చెప్తారు. మరొకసారి ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని నాకు తక్కువ మాటలు వచ్చేటట్టు చేసిన మీ అందరికీ మరొకసారి పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
భావిస్తున్నాం అయోధ్య రెడ్డి గారు సిపిఆర్ఓగా ఉండడం, ఎందుకంటే వారు క్షేత్రస్థాయికి అది పని చేసుకుంటూ వచ్చినటువంటి అనుభవం ఉంది వారికి.
అటువంటి వ్యక్తుల మధ్య గౌరవ శ్రీనివాస్ రెడ్డి గారు మీడియా అకాడమీ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించే సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి విరహత్ అలీ గారు. అట్లా అనటం కంటే ఎప్పుడు నేను విరహత్ భాయ్ అని పిలుస్తాను, కొత్తగా అనిపిస్తుంది విరహత్ భాయ్. అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి జర్నలిజానికే ఒక ప్రతిరూపమైనటువంటి వ్యక్తులు ఉన్నారు. అంటే చాలామంది ఉండొచ్చు, నాకు తెలిసిన అతి కొద్ది మంది వ్యక్తులలో అరుదైనటువంటి వ్యక్తులు అమర్ గారు. జర్నలిజం అని రాగానే గుర్తొచ్చే దేవులపల్లి అమర్ గారు, మరియు పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులు, జర్నలిజానికే ఒక మంచి వ్యవస్థను ఆపాదించినటువంటి, తెచ్చుకుని పేరు తెచ్చినటువంటి రామచంద్రమూర్తి గారు. ఎందుకు అంటున్నానంటే నేను ఆర్డీఓగా ప్రప్రథమంగా సిద్దిపేటలో ఉన్నప్పుడు రంగాచారి గారు వారంతా కలిసి ఘంటారావం అనుకుంటా కార్యక్రమం, దాంట్లో కార్యక్రమం చేసిన తీరు తెన్నులు, నేను రైతు రైతు ఘోష దాంట్లో పెద్ద ఎత్తున కార్యక్రమం నిర్వహించినారు. ఆర్డీఓగా నేను కూడా అక్కడ రావటం, పలు గ్రామాల నుంచి వేల మందితోటి ఆ కార్యక్రమం నిర్వహించడం ఇప్పటికి కూడా మరపురాని సన్నివేశం. అదేవిధంగా ఆమీర్ అలీ ఖాన్ గారు, కరెక్ట్గా చెప్పాను సార్ అమర్ సార్?
గారు ఆయన చూస్తుంటే ఆయన ప్రకృతి విరుద్ధమైన పనులు చేస్తున్నారనిపిస్తుంది. Is defying ageing process. ఎందుకంటే అది పూర్వం కూడా అట్లనే ఉన్నాయి, ఇప్పుడే కాదు. శ్రీశ్రీ కూడా చెప్పినాడు, పెట్టుబడికి కట్టుకథకు పుట్టిన విష పుత్రికలు ఆంధ్రుల దిన పత్రికలు అన్నాడు. పత్రికలు గోరంతలు చేస్తాయి, పత్రికలు గోరంతలు కొండంతలు చేస్తాయి, కొండలు గోలుకొండలు దాచేస్తాయి అన్నాడు. చలపతిరావు గారు కూడా ఏం చెప్పినారు, freedom of press is freedom of owner of printing machines. ఇప్పుడు సెల్ ఫోన్లు ఎవరి చేతిలో ఉంటే వాళ్ళది పత్రికా స్వాతంత్రం అంటే ఇది, ఇది ఉన్న వాళ్ళు స్వాతంత్రం, ఇది ఉన్న వాళ్ళది స్వాతంత్రం. కానీ దీని ప్రమాణాలు కూడా పెంచాలి. దీనికి అకాడమీ కదా, అకాడమీ అంటే శిక్షణ ఇవ్వాలి, విద్య కలిగించాలి. కాబట్టి అకాడమిక్గా కూడా ఉండాలి. ఇంతకాలం లేదు అది, ఇప్పుడు అకాడమిక్గా ఉండాలి. తెలంగాణ ఒకదానికే కాదు, ఆంధ్రాకు తెలంగాణకు సరిపోయే విధంగా మనమే స్టాండర్డ్స్ మనం స్థాపించాలి వాటిని. ఎందుకంటే P C Mahalanobis, father of Indian statistics, ఏం చెప్పినా అంటే success of communication engineering depends on quantitative linguistics. Quantitative linguistics అంటే ఒక భాషను ఎన్ని కోట్ల మంది మాట్లాడతారు, పది కోట్ల మంది, పన్నెండు కోట్ల మంది మాట్లాడతారు తెలుగు ప్రపంచమంతా కలిస్తే. తెలంగాణ ఆంధ్రనే కాదు, భాష పెద్ద తేడా లేదు. వాళ్ళు అనుకుండొచ్చు వేరే తేడా అని, కానీ తేడా లేదు. కాబట్టి అందరికీ సరిపోయే విధంగా ఆంధ్ర వాళ్ళు ఇట్లా చేయట్లేదు, మనమే చేసి చూపిద్దాం. ఇదో పత్రికా ప్రమాణాలు ఇట్లుంటాయి, మీడియా ప్రమాణాలు ఇట్లుంటాయి అని శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు కాబట్టి అది సాధ్యమవుతుంది. కేసీఆర్ ఉంటే కూడా శ్రీనివాసరెడ్డి ఉన్నప్పుడు ఉంటే సాధ్యమై ఉండేది.
బాధ్యతలు స్వీకరిస్తున్న సందర్భంగా విచ్చేసిన ఉన్నతాధికారి, కార్యదర్శి, ఎక్స్ఎఫ్సిఓ కార్యదర్శి, కమిషనర్, అలాగే ముఖ్యమంత్రి ముఖ్య తెలుగులో పౌర సంబంధాల శాఖ అధికారి మిత్రులు అయోధ్య పెద్దలు సియాసత్ ఎడిటరుగా ఉన్నటువంటి ఆమర్ అలీ ఖాన్ గారు పిలవగానే స్పందించి వచ్చినటువంటి, ఏమైనా లీగల్ ఇష్యూస్ ఉంటే అడ్వకేట్ జనరల్ పిలుచుకోండి, దీన్ని తప్పనిసరిగా పరిష్కారం చేసిన తర్వాతనే మిగతా జిల్లాలకి మిగతా ప్రాంతానికి, ఎందుకంటే చ అరవై మంది చనిపోయారు దాంట్లో.
పౌర సంబంధాలు సమాచార శాఖ.
ఆయన ఇచ్చిన ఆశ్వాసం ఏమిటంటే ఈ అకాడమీకి ఆర్థికంగా కానీ, ఈ అకాడమీకి సిబ్బంది పరంగా కానీ, ఈ అకాడమీకి ఏ రకమైనటువంటి ఇన్ని బాధలున్నా ఏ రకమైనటువంటి ఇబ్బందులు ఫైనాన్సెస్ కానీ, అకామిడేషన్ కానీ, స్టాఫ్ కానీ ఇతర రకాలుగా ఫేస్ చేయటానికి వీల్లేదని ప్రిన్సిపల్ సెక్రటరీని ఆదేశించారు. నేను అలా నారాయణ గారు చెప్పినట్టు పదిహేను కోట్లతో కట్టినటువంటి బిల్డింగ్ అన్ఫినిష్డ్గా ఉంది, ఇంకా కాల. ఎందుకో మరి నారాయణ గారు కూడా కొద్దిగా ఎందుకులే మనం పట్టించుకోవట్లేదు గవర్నమెంట్, మనం ఎందుకు పట్టించుకుందాం అన్నట్టు పదిహేను కోట్లు పద్నాలుగు కోట్లు ఖర్చు పెడితే బిల్డింగ్ స్ట్రక్చర్స్ బాగలే. అది ఎట్లాగవుతుందో తర్వాత చూద్దాం. నేను దీంట్లో ఉండను. నేను ముందు చేపట్టినటువంటి బీఆర్కే భవన్లోనే ఖాళీగా ఉంది, మంత్రులు సెక్రటరీలంతా కొత్త భవనానికి వెళ్ళిపోయారు, అక్కడ తీసుకుంటానంటే ఇమీడియట్గా ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి ఆర్డర్ చేసి ఏది నచ్చితే అది ఇవ్వమని చెప్పారు. ఆఖరికి నేను చెప్పేది, ఖచ్చితంగా నాకు విశ్వాసం ఉంది, ఈ ప్రభుత్వం జర్నలిస్టుల సమస్యల పరిష్కారానికి ముఖ్యమంత్రి వెల్లడించిన అభిప్రాయాలు నాకు విశ్వాసాన్ని బాగా కల్పించాయి. నేను సమాచార శాఖ మంత్రి గారి కొరకు ట్రై చేశాను, కుదరలే, ఖమ్మంలో ఉన్నారు. నిన్న మొన్న కూడా ట్రై చేశాను, కానీ నాకు ఆ రోజు సడన్గా రెండు అంశాలు ఇచ్చారే, ఆ ఆ పీఠ మీద కూర్చోబెట్టారు నన్ను. వీరే అనౌన్స్ చేసి వీరంతా కలిసి అప్పటికి ప్రమాణ స్వీకారం కూడా చేయలేదు. మంత్రులు ఎమ్మెల్యేలు అక్కడ మంత్రులు వెనక కూర్చోమంటే వద్దు, నేను పక్కన కూర్చుంటానని వెనకకు పోయి కూర్చున్నాను, సైడ్కు వీరి పక్కన కూర్చున్నాను.
ఖచ్చితంగా సమస్యను పరిష్కరించే మార్గంలో పూర్తి సహకారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అందిస్తారన్న విశ్వాసం నాకుంది. ఆయన వెల్లడించిన అభిప్రాయం ప్రకారంగా నేను మీకు ఇంకా ఐదు రోజులు దొరకను, ఐదవ తేదీ వస్తాను. వారు ఆదేశించింది మంత్రి గారిని నేను చెప్తాను, మంత్రి గారు, కమిషనర్ గారు, మీరు, నేను, శ్రీనివాసరెడ్డి గారు, మీరు కూర్చొని అవసరమైన అడ్వకేట్ జనరల్ పిలిచండి. ఏ సమస్య అయినా ముందు వీరి దృష్టికి తీసుకొచ్చి పరిష్కారానికి పూనుకుందాం. ఎనీ సమస్య, ఎనీ ఇష్యూ, ఎనీ ఇష్యూ అంత స్పష్టమైన భావంతో ఉన్నారు కాబట్టి కొంత అటు నుంచి కొంత ఇటువైపు మీరు ఇన్ని శాలువాలు, ఇన్ని బొక్కేలు బరువు పెట్టినా నేను మన అయోధ్య అక్కడ ఉన్నా నాకు చెప్తున్నాడన్నా, ఇక ఇది ఇట్లా, ఇది పరిస్థితి, ఇట్లా చేసుకుందాం, ఇట్లా చేసుకుందాం, మార్గాలు ఉన్నాయి. మనము గత ప్రభుత్వాలు, కాంగ్రెస్ ప్రభుత్వాలే, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, చెన్నారెడ్డి, ఆ తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రూరల్ ప్రాంతంలో జిల్లాల్లో ఉన్న వాళ్ళకి మెమోస్, కలెక్టర్స్కు మెమోస్ ఇచ్చి రెవెన్యూ సెక్రటరీ ద్వారా గవర్నమెంట్ స్థలాలు ఎక్కడున్నాయో చూడండి, జర్నలిస్టులకు ఇద్దాము అని చెప్పి, అట్లాగే జిల్లాల్లో ఉన్న మిత్రులకి ఖచ్చితంగా అందరికీ వీలైన మేరకు నా దృష్టిలో హైదరాబాదులో జవహర్లాల్ నెహ్రూ వరకు ఆలోచన చేయొచ్చు తప్ప పదిహేడేండ్లు పొట్లాడి వచ్చిన వాళ్ళు, మిగతా వాళ్ళు సొంత స్థలం అనేది కొద్దిగా కష్టమే. సంప్రదించి నేను చెప్పాను నారాయణకు, ఎక్కువ అవుతున్న ఇరవై మూడు వేలు ఈ రాష్ట్రంలో ఉన్నాయంటే అక్కడ తగ్గదుగా, పక్క రాష్ట్రం చూడండి, నేను అక్కడ కూడా అక్కడ కూడా ఇంకా ఇది ఎట్లా సార్, ఈ మొత్తం ఆంధ్ర తెలంగాణ కలిపితే దేశంలో ఎక్కడ సగభాగమే ఉంటాయి, దేశం మొత్తం అక్రిటేషన్స్ ముప్పై కోట్లు. అందుకని దీంట్లో పనిచేసే వర్కింగ్ జర్నలిస్ట్ అందరికీ ఖచ్చితంగా ఇంటి స్థలం, హెల్త్ కార్డు అండ్ అక్రిడిటేషన్ అమ్ముకుంటున్నారన్న భావం చాలామందికి వచ్చేసింది. మనం కొద్దిగా నిష్పక్షపాతంగా అంతా మిత్రులు ఉన్నారు కాబట్టి అమ్ముకుంటున్నారు. మరి ఇది వస్తే అలాంటి వాళ్ళు జర్నలిజానికి వస్తే ఏమవుతుంది, దొంగలు బె బెదిరించి పోలీసు వాళ్ళు నకిలీ జర్నలిస్టులని పట్టుకుని మామూలు వసూలు చేసే పద్ధతి మన ప్రొఫెషన్కి మంచిది కాదని విజ్ఞప్తి చేస్తూ, అందరితో సంప్రదించి అందరికీ బెనిఫిట్స్ వచ్చేలాగా, ఆ బెనిఫిట్స్ కూడా హెల్త్కు సంబంధించి, ఇంటికి సంబంధించి, అక్రిటేషన్కి సంబంధించి మనము పోరాడి తెచ్చుకుందాము. ముఖ్యమంత్రి గారు సిద్ధంగా ఉన్నారు. నా మిత్రుడు రోజు కలుస్తాడు కాబట్టి ఆయన చెవిలో జోరీగలాగా ఈ సమస్యలన్నింటినీ అర్థం చేశాడు కాబట్టి మనకు మంచి పరిష్కారం దొరుకుతుందని, లభిస్తుందని ఆశిస్తూ మరోసారి అందరికీ, మీ అందరికీ వేదిక మీద చెప్పగానే వచ్చిన తిట్లు, కొంతమంది తిడతారు, కొంతమంది శాపనార్థాలు పెడతారు అనే భావం ఉంటుంది. గత ప్రభుత్వం చేయలేదు, ఏం చేయలేదని చెప్పే నిరసనలు ఉన్నాయి. అయినా వచ్చిన అల్లం నారాయణ గారికి, సమయం తీసుకున్న కమిషనర్ గారికి, మిత్రుడు సిపిఆర్ శ్రేయోభిలాషి జర్నలిస్టులకు, సయోధ్య అయోధ్య పోయి సయోధ్య అమరుకు డ్యూటీ కాబట్టి ఖచ్చితంగా వచ్చినందుకు, అడగగానే వచ్చిన ఎడిటర్ ఆమర్ అలీ ఖాన్ గారికి, మిగతా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
Thank you.